హలో ఎవ్రీవన్, సో ఈరోజు వచ్చేసి మీకు Fish curry చూపిస్తానండి. ఇందులో ఎటువంటి మసాలాలు, ఈవెన్ జింజర్ గార్లిక్ పేస్ట్ కానీ గరం మసాలాలు కానీ ఏమీ లేకుండా మీకు స్పెషల్గా పాతకాలంలో లాగా అమ్మమ్మల కాలంలో ఎలా చేస్తారో అలాంటి Fish curry చూపిస్తానండి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్, మీరు చూడండి, ఒక్కసారి ట్రై చేయండి ఇలాగా. సో దీంట్లోకి వచ్చేసి ఒక 2 ఆనియన్స్ తీసుకున్నానండి. కొంచెం అంటే జస్ట్ ఆన్ అండ్ ఆఫ్ మెథడ్లో ఈ కొంచెం గ్రైండ్ చేశాను. 2 ఆనియన్స్ కచ్చాపచ్చిగా, ఒక టమోటా, చింతపండు. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పెద్దగా పట్టవండి, అందుకే చెప్తున్నాను. సింపుల్గా చాలా బాగుంటుంది టేస్టు. ఎక్కువ మసాలాలు కొంచెం తింటే అమ్మో యాసిడిటీ వచ్చేసింది అనే ఫీలింగ్ లేకుండా మీరు ఎంత తిన్నా అసలు మీకు ఇలాగా కూడా అనిపించదు. నేనైతే ఫిష్ మాత్రము రూప్చంద్ ఫిషే వాడతానండి. అది ఓన్లీ పులుసుకైతేనే చాలా బాగుంటుంది, ఫ్రైకి అయితే నేను సజెస్ట్ చేయను. ఫ్రైకి మీరు ఏదైనా వేరే కావాలంటే యూస్ చేసుకోండి. రూప్చంద్ అయితేనే చాలా బాగుంటుందండి. దాంట్లో ఒక ఫిష్ ఆయిల్ ఉంటుంది, అది చాలా హెల్తీ కూడాను. సో అందుకే నేను రూప్చంద్ ఫిషే తీసుకుంటాను. సో ఈరోజు వచ్చేసి ఒక 4 ముక్కలే, ఎక్కువ చేయట్లేదండి. సో ఫిష్ అన్నీ క్లీన్ చేసేసుకొని నీట్గా పక్కన పెట్టేసుకోండి. ఒక బాండల్ అది కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్, అందులో కొంచెము మెంతులు, మనం ఏదైతే ఆనియన్ గ్రైండ్ చేసుకున్నామో అది, తర్వాత కొంచెం కరివేపాకు. కొంచెం ఆయిల్ తక్కువైందండి, అందుకని మళ్ళీ నేను కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. ఆల్రెడీ నేను సన్ఫ్లవర్ ఆయిల్ కొంచెం ఒకసారి వేసాను. ఇది వచ్చేసి రైస్ బ్రౌన్ ఆయిల్ ఒక స్పూన్ వేసాను. రెండు వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. ఈ ఆనియన్ పేస్ట్ అంతా కూడా కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం బాగా వేయించుకోండి, పచ్చి వాసన పోయేంత వరకు. ఆ తర్వాత మీరు ఆనియన్ సారీ టమోటా ఉంటుంది కదా, టమోటా దాంట్లోనే వేసేసేయండి. టమోటా కూడా మాగింది తీసుకోండి, ఎందుకంటే ఈ మధ్య టమోటాలు అస్సలు ఉడకట్లేదు, అది ఎందుకు అర్థం అవుతలేదండి. సో కొంచెం మాగిన టమోటా అది బాగా కొంచెము మెత్తగా అయిపోయేంత వరకు కొంచెం చిన్నగా మీడియం మంటలో పెట్టుకొని బాగా వేయించుకోండి. ఆ తర్వాత కొంచెం కారం, తర్వాత సాల్ట్ వేసుకోండి. ఇలా మీరు ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా చేస్తే, కొంచెం స్మాష్ చేస్తే ఇట్లా మెత్తగా అయిపోతుందండి. చిన్నగా గంటెతో ఇలా కొంచెం స్మాష్ చేస్తూ ఉన్నట్లు అనండి. టమోటా త్వరగానే మగ్గుతుంది కాబట్టి. ఇది నేనైతే మామూలు నార్మల్ టమోటానే యూజ్ చేస్తున్నాను. ఈ Fish curry వచ్చేసి మీరు దోశ లేక కానీ ఇడ్లీ లేక కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి.
అందులో ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి దీంట్లో ఒమేగా ఫ్యాటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు బ్రెస్ట్ క్యాన్సర్స్ అలాంటి వాటిని యాంటీ ఇమ్యూన్ లాగా పనిచేస్తుందండి. అందుకని నేను ఎస్పెషల్లీ చెప్తున్నాను, లేడీస్ 40 ఇయర్స్ తర్వాత దాటిన వాళ్ళు కంపల్సరీ ఇది యూజ్ చేయండి. ఫిష్ వీక్లీ ఒక్కసారన్నా తినండి, హెల్తీ. ఎందుకంటే క్యాన్సర్స్ని కంట్రోల్ చేయడానికి ఇది కూడా ఒక విధంగా ఉపయోగపడుతుంది. సో ఇలాగా సో టమాటా అంతా బాగా మెత్తగా మగ్గిపోయిందండి. టమాటా అంతా మగ్గిపోయిన తర్వాత కొంచెం నేను చింతపండు ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాను పక్కన. కొంచెము మీకు పులుపుకు తగ్గట్టు వేసుకోండి చింతపండు. బాగా మొత్తము మెత్తగా స్మాష్ చేసేసి నేను వడగట్టి దాంట్లో వేసుకున్నాను. అవి మీకు చూపించలేదు, ఎందుకంటే ఒక ఇటు సైడ్ వీడియో తీస్తున్నా కాబట్టి ఫోన్తో. సో ఒక్కసారి ఇదిగోండి మీకు అంతా దాన్ని ప్యూరీ అంతా తీసిన తర్వాత ఇలాగా. సో దాంట్లోనే ఆల్రెడీ మనం కారము ఉప్పు వేసేసుకున్నాం కదా. ఉప్పు కొంచెము వేసుకుని ఎక్కువే పడుతుంది ఉప్పు కారము, ఎందుకంటే పులుపు వేసాం కదా మనము, దానికి తగ్గట్టు పులుపు మనము ఎప్పుడైతే పులుపు బాగా అది లోపల అన్ని అంటే ఉప్పు కారం పట్టింది అని ఎలా తెలుస్తుంది అంటే, చింతపండు గుజ్జు వేసిన తర్వాత పైకి ఆయిల్ లాగా తేలుతుందండి, చూస్తున్నారు కదా అక్కడ. అలా తేలింది అంటే మనకు చింతపండు కూడా కుక్ అయినట్లే. సో ఇప్పుడు మనము ఫిష్ దాంట్లో వేసేసుకోవచ్చు. సో చూసారు కదా, బాగా కొంచెం ఆయిల్ అంతా బాగా అయిపోయిందండి. బాగా కొంచెం కలబెట్టుకుంటూ ఉండండి. చింతపండు మళ్ళీ కొంచెం కుక్ అవ్వలేదు అనుకోండి, కొంచెం ఒక విధంగా అనిపిస్తుంది. కొంచెం కుక్ అయితేనే బాగుంటుందండి చింతపండు ఎప్పుడు కూడాను. సో చూసారు కదా, ఆయిల్ మంచిగా తేలింది, టమోటాలు అన్నీ మంచిగా మెత్తగా స్మాష్ అయినాయి. సో ఇప్పుడు దీంట్లో ఫిష్ వేసుకోవాలండి. ఫిష్ వచ్చేసి నేను ఫిష్ వచ్చేసి ఓన్లీ తల కొంచెం అవి కింద తోకలు ఉంటాయి కదండి, అవి మాత్రమే పులుసుకు పెడుతున్నాను. ఎందుకంటే ఇంకొకసారి చేయొచ్చు కదా అని నేను అంతా చేయట్లేదు. అందులో ఫిష్ వాళ్ళు సరిగా నాకు కట్ చేసి ఇవ్వలేదండి, నేనే కట్ చేసుకోవాల్సి వచ్చింది ఈసారి. ఎందుకో తెలియదు, ఆన్లైన్లో పెడితే అలా వచ్చింది నాకు. సో ఇంట్లో కట్ చేయడం వల్ల నాకు అలా కొంచెం పీసెస్ అంత ప్రాపర్గా కట్ చేయలేకపోయాను, రాలేదు. సో తల వచ్చేసి కొంచెం పెద్దదే ఉందండి, మంచిగా ఉంది. సో అందుకనేసి తలలు అలా ఉన్న ఒక 4 ముక్కలు మాత్రమే పులుసు పెట్టాను. ఇంకా 4 మళ్ళీ కావాలంటే ఫ్రైకు దేనికైనా ఉపయోగపడుతుంది అని పక్కకు పెట్టేసా. ఫ్రై కూడా దీంతో చేసుకోవచ్చండి, బాగుంటుంది. కాబట్టి కొంచెం ముళ్ళులు ఉంటాయి, పిల్లలు తినేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తినాలి అంతేను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం ఆయిల్, ఇప్పుడు వేరే క్యాట్ లాగాని ఇంకొక ఫిష్ వాటిల్లో అయితే ఫిష్ ఆయిల్ అనేది రాదు. సో ఫిష్ ఆయిల్ అనేది కూడా మన హెల్త్కు మంచిదే. సో అందుకనేసి దీంట్లో ఫిష్ ఆయిల్ కొంచెం కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేనైతే ఇదే పులుసుకి యూస్ చేస్తాను.
ఇలా ముక్కలు వేసిన తర్వాత కొంచెం మన గ్రేవీ ఏదైతే ఉందో గ్రేవీ అంతా ముక్కలు పట్టేలా కొంచెం చూసుకోవాలి. ఒక్క 2 మినిట్స్ అండి, ఎక్కువ కలబెడితే మళ్ళీ చెదిరిపోతుంది. సో అది చేసిన తర్వాత మనకి ఎంత అయితే వాటర్ లిక్విడ్ కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్, అంటే దానికి తగ్గట్టు వాటర్ వేసుకొని అందులో ఈ ఫిష్ మనకు చాలా ఫాస్ట్గా కుక్ అవుతుంది, ఎక్కువసేపు కూడా పట్టదు, 2 మినిట్స్ నుంచి ఎక్కువ కూడా పట్టదండి. చాలా ఫాస్ట్గా, అంటే చికెను వేరే నాన్ వెజ్ వాటితో కంపేర్ చేస్తే ఫిష్ త్వరగా కుక్ అవుతుంది కాబట్టి దీన్ని మాత్రం మనకి ఎంత కొంచెం వాటర్ ఎంత కావాలో అంత కన్సిస్టెన్సీ పులుసుకు తగ్గట్టు వేసుకొని బాయిల్ చేసుకోవాలండి. ఇందులో కొంచెం అది ఉడికేటప్పుడే కొంచెం కొత్తిమీర అవన్నీ మనం పక్కనే పెట్టుకున్నాం కదా, కట్ చేసుకున్నది, అందులో కొంచెం కాడలు ఏదైతే ఉంటాయో అవి వేసేసుకోవాలి. ఆ తర్వాత దీనికి ఇదొక్కటే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఇదేంటంటే కొంచెం ఆవాలు, కొంచెం ధనియాలు, కొంచెం మెంతులు, కొంచెం బాగా డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను నేను ఇలాగా. సో ఇదొక్కటే దాంట్లో వేసినాను. అది కూడా చాలా అంటే చాలా తక్కువ పించ్ ఆఫ్ ఇది మాత్రమే వేసుకోవాలి, ఎక్కువ కూడా వేసుకోకండి. ఇది ఆల్రెడీ ఒకసారి మీకు అంతకుముందు వీడియోలో చూపించాను ఈ పౌడర్ ఎలా చేయాలో, చూడండి కావాలంటే ఒకసారి. సో అందులో అది బాగా కుక్ అయ్యేటప్పుడు ఆ పించ్ ఆఫ్ అది పౌడర్ వేసేసి కొత్తిమీర కూడా వేసేసి ఒక్క 3 మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకోండి. సో అన్నీ ఉప్పు కారం అన్నీ బాగా దాంట్లో మనం చూసుకోండి, ఏదైనా తక్కువ ఉంటే ఇప్పుడే వేసేసుకొని కొంచెం వాటరు మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో. ఇప్పుడు మాత్రం కలబెట్టేటప్పుడు ఓన్లీ జస్ట్ ఇట్లా ఇట్లా స్క్వీజ్ చేయండి అంతేను, ఎక్కువ చేయకండి. అంతే సింపుల్ అండి. సో నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.